భారత స్వాతంత్ర్య సంగ్రామం అనగానే మనకి గుర్తొచ్చే పేర్లలో ఒకటి సుభాష్ చంద్రబోస్. ఆయనొక అగ్ని కెరటం లాంటివారు. కాని ఆ అగ్నికెరటం ఆగిపోయిన తీరు మాత్రం ఇప్పటికీ ఓ అంతుచిక్కని రహస్యమే. సరే పదండి, సుభాష్ చంద్రబోస్ జీవితంలోని ఆ చివరి వివాదాస్పద అధ్యాయాన్ని తెరిచి చూద్దాం. సాధారణంగా ఒక జాతీయ నాయకుడి మరణమనేది ఒక తిరుగులేని వాస్తవం. కాని ఇక్కడ అలా జరగలేదు. మరి చారిత్రక వాస్తవంగా చెప్పబడిన ఒక సంఘటన దశాబ్దాలు గడుస్తున్నా సరే ఎందుకు అంత పెద్ద వివాదంగా మిగిలిపోయింది? అసలు నిజమేంటి? ఈ ప్రశ్నలకి సమాధానం వెతకడమే ఈరోజు మన ప్రయత్నం. సరే, ఈ మొత్తం రహస్యాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా అధికారికంగా ఏం జరిగిందని చెప్పారో చూడాలి. అంటే అఫీషియల్ వర్షన్తోనే మొదలు పెడదాం. అసలు సుభాష్ చంద్రబోస్ గారి చివరి ప్రయాణం ఎలా సాగింది? ఏమైంది? సమయం ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఐదు. రెండో ప్రపంచ యుద్ధం ముగింపు దశలో ఉంది. ఆ టైంలో బోస్ చాలా వేగంగా, వ్యూహాత్మకంగా ప్రయాణిస్తున్నారు. చూడండి, కేవలం రెండు రోజుల్లో సింగపూర్ నుంచి బ్యాంకాక్, సైగాన్, టూరెన్ ఇలా ఆగ్నేయాసియా అంతా చుట్టేస్తున్నారు. ఆయన ప్లాన్ ఏంటంటే సోవియట్ యూనియన్కి వెళ్లి వాళ్ల మద్దతు తీసుకోవాలి. కానీ ఆగస్టు పద్దెనిమిదిన తైపీ నుండి బయలుదేరిన ఆ విమాన ప్రయాణం ఆయన ప్రణాళికలన్నింటికీ ముగింపు పలికింది. అలా తైహోకు ఎయిర్పోర్ట్ నుండి విమానం టేకాఫ్ అయిందో లేదో ఒక్కసారిగా ఒక పెద్ద శబ్దం. విమానంలో ఉన్న ప్రయాణికులందరూ ఉలిక్కిపడ్డారు. కింద రన్వే మీద ఉన్న మెకానిక్స్ కూడా చూశారు. విమానం నుంచి ఏదో కింద పడిపోవడం స్పష్టంగా కనిపించింది. అవును, అది విమానం ఎడమవైపు ఇంజన్. అది ఊడి కింద పడటంతో విమానం కంట్రోల్ తప్పింది. గింగిరాలు తిరుగుతూ నేరుగా నేలని ఢీకొట్టింది. అంతే, విమానం రెండు ముక్కలైపోయింది. క్షణాల్లో మంటలు దాన్ని పూర్తిగా చుట్టుముట్టేశాయి. ఆ మండుతున్న విమానం నుంచి బయటపడే ప్రయత్నంలో బోస్గారి బట్టలు పూర్తిగా పెట్రోల్తో తడిసిపోయాయి. ఆయన బయటికి రాగానే ఆ పెట్రోల్కి నిప్పు అంటుకుంది. అక్కడున్నవాళ్లు చూసిన దృశ్యం ఎంత భయంకరంగా ఉందంటే వాళ్లు ఆయనను ఒక మానవ నిప్పురవ్వలా ఉన్నారని వర్ణించారు. ఈ మాటలన్నది ఎవరో కాదు, స్వయంగా ఆయనకు ట్రీట్మెంటిచ్చిన డాక్టర్ తనయోషి యోషిమి. ఒక డాక్టర్ నోటివెంటే ఇలాంటి మాట వచ్చిందంటే ఇక బోస్గారి గాయాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో, పరిస్థితి ఎంత ఆశారహితంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయనకు మూడవ స్థాయి కాలిన గాయాలయ్యాయి. డాక్టర్లు ఎంత ప్రయత్నించినా హాస్పిటల్లో చేరిన కొన్ని గంటలకే ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదు రాత్రి తొమ్మిది పది గంటల మధ్యలో ఆయన చనిపోయారు. ఆ తరువాత ఆయన అస్థికలను టోక్యోలోని రెంకోజీ ఆలయంలో భద్రపరిచారు. ఇదండి అధికారికంగా మనకు చెప్పబడిన కథ. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. నిజానికి అసలు కథ ఇక్కడే మొదలైంది. ఎక్కడైతే అధికారికంగా ఒక ముగింపు పలికారో సరిగ్గా అక్కడే ఒక కొత్త అంతుచిక్కని రహస్యం పుట్టుకొచ్చింది.
అసలు ఈ వదంతులు ఎందుకు మొదలయ్యాయి అంటే కొన్ని కారణాలున్నాయి. ఒకటి, ఆ టైంలో యుద్ధం ముగింపు దశలో ఉండటంతో అంతా గందరగోళంగా ఉంది. రెండు, మరణానికి తిరుగులేని సాక్ష్యం, అంటే డెడ్ బాడీ ఫోటోగానీ అధికారిక డెత్ సర్టిఫికెట్ గానీ ఏదీ లేదు. సో ఈ ఖాళీలను పూరించడానికి రకరకాల కథలు, అనుమానాలు పుట్టుకొచ్చాయి. సో ఇక్కడే మనకు రెండు భిన్నమైన వాదనలు కనిపిస్తాయి. ఒకవైపు అధికారిక కథనం ఏం చెప్తుంది? ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదున తైవాన్లో విమాన ప్రమాదంలో తీవ్రంగా గాయపడి బోస్ చనిపోయారు. కాని మరోవైపు కొన్ని నమ్మకాలు ఆయన ఆ ప్రమాదం నుండి బతికి బయటపడ్డారని, సరైన సమయం కోసం అజ్ఞాతంలోకి వెళ్లారని చెప్తాయి. ఆయన బతికే ఉన్నారన్న నమ్మకం ఊరికే ఒక వదంతిలా ఆగిపోలేదు. దానికి రకరకాల రూపాలొచ్చాయి. అవేంటంటే, కొందరు ఆయన ఉత్తర బెంగాల్లోని షౌల్మారిలో ఒక సాధువుగా మారిపోయారని అన్నారు. ఇంకొందరు ఆయన సోవియట్ రష్యాలోనూ చైనాలోనూ కనిపించారని చెప్పారు. లేదు లేదు, ఆయన సోవియట్ జైల్లో రాజకీయ ఖైదీగా ఉన్నారని కూడా అన్నారు. ఇక అన్నిటికంటే ఫేమస్ థీరీ, ఫైజాబాద్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చనిపోయిన గుమ్నామీ బాబా అనే ఒక సన్యాసే సుభాష్ చంద్రబోస్ అని. చూశారుగా, ఈ కథలు, ఈ సిద్ధాంతాలు ఎంత బలంగా పాతుకుపోయాయో. చివరికి ప్రభుత్వాలు కూడా రంగంలోకి దిగాల్సొచ్చింది. అసలు నిజమేంటో తేల్చాలని దశాబ్దాల తరబడి ఎంక్వైరీలు జరిగాయి. మొట్టమొదటి విచారణ పంతొమ్మిది వందల నలభై ఆరులోనే జరిగింది. అది బ్రిటిష్ వాళ్ళు చేసిన ఫిక్స్ రిపోర్ట్. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమన్నారంటే, బోస్ తైహోకు హాస్పిటల్లో చనిపోయారన్నది ఖచ్చితమైన నిజం, ఇది ఎవరో కల్పించి చెప్పిన కథ కాదు అని తేల్చేశారు. ఆ ఫిక్స్ రిపోర్ట్ తర్వాత కూడా ఎంక్వైరీలు ఆగలేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో షానవాస్ కమిటీ, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఖోస్లా కమిషన్, చివరికి రెండు వేల పదహారులో బయటపడ్డ జపాన్ ప్రభుత్వ రిపోర్ట్ దాదాపు ఇవన్నీ చెప్పింది ఒకే మాట: బోస్ విమాన ప్రమాదంలోనే చనిపోయారు. కానీ ఒక్క కమిషన్, ఒకే ఒక కమిషన్ మాత్రం దీనికి పూర్తి రివర్స్లో రిపోర్టిచ్చింది. అదే రెండు వేల ఐదు నాటి ముఖర్జీ కమిషన్. ఆశ్చర్యంగా ఈ కమిషన్ బోస్ విమాన ప్రమాదంలో అస్సలు చనిపోలేదని చెప్పింది. కానీ ఇక్కడే ఇంకో ట్విస్ట్. భారత ప్రభుత్వం ఆ రిపోర్ట్ను అంగీకరించలేదు, తిరస్కరించింది. దాంతో ఈ మొత్తం మిస్టరీపై చర్చ మరింత పెద్దదైంది. ఇక్కడ ఒక ప్రశ్న వస్తోంది. ఇన్ని విచారణలు, ఇన్ని రిపోర్ట్లు అన్నీ ఒకవైపున్నా బోస్ బతికే ఉన్నారన్న నమ్మకం ప్రజల్లో ఎందుకంత బలంగా నాటుకుపోయింది? అసలీ నమ్మకం వెనుకున్న శక్తి ఏంటి? చరిత్రకారులు బేలీ హార్పర్లు దీనికి ఒక మంచి వివరణ ఇచ్చారు. వాళ్ళేమంటారంటే, నేతాజీ బతికే ఉన్నారు అనే నమ్మకం అప్పట్లో ఓడిపోయిన ఐఎన్ఏ సైనికులను మళ్లీ ఒకటిగా కలపడానికి హెల్ప్ అయింది. అంతేకాదు, గాంధీ, నెహ్రూల రాజకీయ పద్ధతులతో ఏకీభవించని వాళ్లకు ఈ నమ్మకం ఒక పెద్ద ధైర్యాన్ని ఇచ్చింది.
ఆ రోజుల్లోని రాజకీయ విభేదాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో గాంధీజీ మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆయనేమన్నారంటే, సుభాష్ బోస్ చనిపోయారు, ఆయన గొప్ప దేశభక్తుడే, సందేహం లేదు, కాని తప్పుదారి పట్టిన దేశభక్తుడు. ఈ తప్పుదారి పట్టిన అనే మాట అప్పట్లో కాంగ్రెస్లో బోస్ పట్ల ఉన్న భిన్నాభిప్రాయాలను చూపిస్తుంది. ఈ రాజకీయ గ్యాప్ కూడా ఆయనపై వేరే కథలు పుట్టడానికి ఒక కారణమైంది. అందుకే సుభాష్ చంద్రబోస్ వారసత్వమనేది చాలా కాంప్లెక్స్. ఒకవైపు చూస్తే ఆయనొక తిరుగులేని దేశభక్తుడు, నేతాజీ. కాని మరోవైపు నాజీ జర్మనీ, జపాన్ లాంటి దేశాలతో చేతులు కలిపిన వివాదాస్పద నాయకుడు. ఈ సంక్లిష్టతే ఆయనను ఒక చారిత్రక వ్యక్తి నుండి దాదాపుగా ఒక పురాణ పురుషుడిగా మార్చేసింది. స్వాతంత్ర్యం చూడకుండా ఆయన చనిపోరని చాలామంది బలంగా నమ్మారు. సో చివరిగా మన ముందు ఒకే ఒక ప్రశ్న మిగులుతుంది. ఒక వ్యక్తి కేవలం ఒక మనిషిగా కాకుండా ఒక లెజెండ్గా, ఒక నమ్మకంగా మారినప్పుడు ఇక వారి కథలోని నిజానిజాలకు అంత విలువుంటుందా? బహుశా చరిత్ర, నమ్మకం, వారసత్వం మధ్య ఉండే సన్నని గీత ఇదేనేమో.